మీద ఏమన్నా దృష్టి పెట్టారు?
దాని మీద కూడా మేము నిన్న పరిశీలన చేసాం. సో ఆ బెట్టింగ్ యాప్ గురించి కూడా దాని మీద కూడా కేసులు నమోదు చేయబోతున్నాం. ఎస్, గోవిందా
గోవింద అనేది it is functioning in South Africa
అదే ఇంకా మన డీటెయిల్స్ దర్యాప్తు అయింది, details తర్వాత మేము ఇస్తాం.
but it is not pertaining to
అంటే అసలు టీటీడీకి ఏమైనా సంబంధం ఉందా?
సంబంధం ఏముండదు, ఏ విధమైన సంబంధం లేదు.
లేదు.
సార్, ఇప్పటివరకు బెట్టింగ్ యాప్స్ మీద ఎన్ని కేసులు రిజిస్టర్ అయింది సార్?
డేటా మీకు ఇస్తామండి, మన దగ్గర ఏముంది డేటా ఇస్తాం, మేము డేటా ఇస్తాం. సో ఇంకొకటి ఏంటంటే అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఇంకా ఇప్పుడు సైబర్ స్పేస్ అనేది చాలా కలుషితం అవుతుంది. అంటే రకరకాల వ్యక్తులు దాంట్లోని దూషణలు చేయడం, అదేవిధంగా అశ్లీలంగా ప్రవర్తించడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో యువత అంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. సైబర్ స్పేస్లో మేము చాలా కేసులు నమోదు చేస్తున్నాం. అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంకా మనకి ఒక అశ్లీల పదజాలం దాంట్లో ఉపయోగించినప్పుడు మీరు డిజిటల్ ఎవిడెన్స్ వదులుతున్నారు. దాంట్లో మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం ఎవరినో తిట్టాం, ఇంటికి వెళ్ళిపోయాం, దానికి ఎవిడెన్స్ ఎక్కడా రికార్డ్ అవ్వకపోవచ్చు. కానీ డిజిటల్ కంటెంట్లో ఎవిడెన్స్ అంతా కూడా రికార్డ్ అయిపోతుంది. మీరు 10 సంవత్సరాల తర్వాత అయినా 50 సంవత్సరాల తర్వాత అయినా మీ ఎవిడెన్స్ అలాగే ఉంటుంది. సో యువత తెలిసి తెలియక, లేదంటే ఇంకా తెలిసే ఎవరి మీద అభిమానంతోనో ఇంకో రకంగానో దాంట్లో మన భావజాలం మీద మనం ప్రేమను పెంచుకుని ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే, ఇంకా వాళ్ళు డిజిటల్ ఎవిడెన్స్, చాలా డిజిటల్ ఎవిడెన్స్ మాకు దొరుకుతుంది. ఇప్పుడు సిఐడి కూడా మేము చాలా సైబర్ కమాండోస్ అనేవన్నీ కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాం. చాలా సైబర్ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ కూడా చాలా బలోపేతం చేస్తున్నాం. సో భవిష్యత్తులోని ఈ క్రైమ్ ఏవైతే మీ మధ్యకాలంలో సోషల్ మీడియా రకరకాల కేసులు నమోదైనాయో వాళ్ళ ఎవిడెన్స్తో వాళ్ళకి కన్విక్షన్స్ వచ్చే అవకాశం, శిక్షలు పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళ దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, యువతీ యువకులు ముఖ్యంగా ఏదైనా మీకు వచ్చింది, ఒక వీడియో వచ్చింది, దానికి కామెంట్ చేసేటప్పుడు అశ్లీలంగా మీరు కామెంట్ చేసినా ఇంకొకటి చేసినా సరే సైబర్ స్పేస్లో ఆ ఎవిడెన్స్ ద్వారా మీరు కూడా నేరస్తులయ్యే అవకాశం ఉంటుంది. వాటికి దూరంగా ఉండండి. మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీ తల్లిదండ్రుల భవిష్యత్తు, వీళ్ళందరి గురించి ఆలోచించండి. సైబర్ స్పేస్ని మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది మనకి. ఇప్పుడు నేను ఐజీ ఈగల్, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ కింద ఉన్నాను. సో రెండు ఎడిక్షన్స్తో మనం సఫర్ అవుతున్నాం సొసైటీలో. ఒకటి డ్రగ్స్ సంబంధించిన ఎడిక్షన్స్, దానికి డీల్ చేస్తున్నాం. అదేవిధంగా సైబర్ చూస్తే సైబర్ ఎడిక్షన్ కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎక్కువ మంది మనం చూస్తుంటే ఇంకా ఎక్కువ గంటలు యువత కూడా దాంట్లోనే ఉంటున్నారు. దాంట్లో ఉండడం వల్ల రకరకాల ఆలోచనలు, చెడు ఆలోచనలు ఇవన్నీ వస్తాయి. సో మీ అందరు కూడా తెలుసు, ఎవరైనా మనము చెత్త తీసుకొచ్చి ఇంట్లో వేస్తే మనం ఒప్పుకోం.
మన ఇంట్లో వేస్తే చెత్తను మనం ఒప్పుకోనప్పుడు మన మెదడులో చెత్త వేస్తున్నారు, డిజిటల్ చెత్త. దాని డిజిటల్ కంటెంట్ అంతా కూడా అవసరం లేని కంటెంట్ మన ఫోన్లోకి వచ్చేస్తుంది, సోషల్ మీడియాలో. సో ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఏది చూడడం వల్ల మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం, దానివల్ల మనకు వచ్చే నష్టాలు ఏంటి. మనం ఒక్కసారి మనం కేసులో మనం ఇరుక్కుని జైలు పాలైతే దానివల్ల వచ్చే నష్టాలేంటి, మనకి మన కుటుంబానికి వచ్చే ప్రమాదాలు ఏంటి, తర్వాత పిల్లలకి వచ్చే ప్రమాదాలు ఏంటి. పిల్లలు ఎక్కడ చదువుకుంటారు, తండ్రి ఫలానా సోషల్ మీడియా కేసులోనూ దేంట్లో అరెస్ట్ అయ్యాడని చెప్తారు. అతను ఒక 10 రోజులకు 15 రోజులకు బెయిల్లో రావచ్చు బయటికి. కానీ ఆ పిల్లల మానసిక పరిస్థితి ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. సో సోషల్ మీడియా ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాంట్లోని ఆ స్పేస్ని మనం చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. పొరపాటును కూడా మీరు అశ్లీల పదజాలం కానీ, ఒకరిని దూషించడం కానీ, ఒక కుటుంబ సభ్యులు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరైనా కావచ్చు అది, సో చేయడం కానీ చేయకూడదని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అటువంటి నేరాలు జరిగినప్పుడు దయచేసి 1930కి సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గత కొంతకాలంగా మనకి డిజిటల్ అరెస్ట్ అని ఇటువంటివి కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా సైబర్ ఫ్రాడ్ చాలా జరుగుతున్నాయి, ఓటీపీ ఫ్రాడ్ జరుగుతున్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అని కొన్ని వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా ఎక్కడైనా సరే మీకు ఎటువంటి వాటిల్లో సైబర్ క్రైమ్లో కానీ మీరు బాధితులైతే ఇంకా 1930కి దయచేసి ఫోన్ చేయండి. ఫోన్ చేసి సమాచారం ఇవ్వండి. మీకు వెంటనే మనం I4C call centre ద్వారా రెస్పాండ్ అయ్యి మీకు న్యాయం చేయడానికి మా టీమ్స్ మీకు సిద్ధంగా ఉన్నాయి. Thank you.
Sir, 1930 వల్ల సరైన వాళ్ళకి న్యాయం జరగకపోతే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి సార్ సైబర్ క్రైమ్లో?
అంటే 1930లో మనము వచ్చిన వెంటనే అది మళ్ళీ పోలీస్ స్టేషన్కి మనం పంపించడం జరుగుద్ది. దాని కంటెంట్ అంతా కూడా మనం స్క్రూటినైజ్ చేస్తాము, చేసిన తర్వాత జరుగుద్ది. సో మీరు 1930 మీకు సంప్రదించండి ఎక్కడైనా ఎవరైనా సరే అటువంటి
చాలా కేసులు ఉన్నాయి సార్, చాలామంది సంప్రదించారు. అందరికీ ఆ రోజు రిసీవ్ చేసుకుంటున్నారు, పలానా ఫోన్ అంటున్నారు, ఇంకా తర్వాత దానికి ఫాలోఅప్ ఏమి ఉండట్లేదు. దానికి సంబంధించి ఫర్దర్గా ఎప్పుడన్నా అప్డేట్ అథారిటీ ఎవరో ఒకరు ఉన్నారు సార్, కంప్లైంట్ చేయరు
ఓకే, మీరు సిఐడి కూడా రావచ్చండి. ఎస్పీ సైబర్ క్రైమ్ ఉన్నారు ఇక్కడ, కృష్ణప్రసన్న గారు. సో అట్లాగే I4Cలో ఎక్కడైనా మీకు మేము కంప్లైంట్ ఇచ్చాము కానీ చర్యలు లేవు, ఎఫ్ఐఆర్ లేదు అని ఎట్లనే ఉంటే ఇంకా మాకు సంప్రదించండి. సిఐడికి విభాగానికి రావచ్చు. We will take care of that.
head office.
Head ఆఫీస్కి.
యాక్చువల్గా సార్ వాస్తవంగా ప్రాక్టికల్గా ఏమవుతుందంటే మామూలు కేసుల కన్నా సైబర్ కేసులు పెరిగినాయి ఓవరాల్ స్టేట్లో చూస్తే.
అవును అవును.
గ్రౌండ్ లెవెల్లో సైబర్ ప్రత్యేకమైన స్టేషన్లు ఇంతవరకు ఇవ్వలేదు. ఏదైనా కూడా ఏమంటున్నారంటే స్టేషన్కి వెళ్తేనేమో ఎస్పీ ఆఫీస్కి వెళ్ళండి లేదా 1930 చేయమంటున్నారు. 1930కి ఏమో డైలీ వేలల్లో వచ్చేప్పుడు వాళ్ళు ఓకే రిసీవ్ చేసుకుంటున్నారు, కానీ తర్వాత ప్రోగ్రెస్ దాని గురించి అప్డేట్ ఇచ్చే పరిస్థితి లేదు.
అందుకోసం అనేసి ఇప్పుడు మీరు చెప్తూ
తప్పకుండా దీన్ని పరిశీలిస్తాం.
ఇప్పుడు సిఐడికి మీరు రమ్మన్నారు.
1930 కూడా. అవును అవును అవును
మీరు మామూలు రోజులు వచ్చి చూడండి, కామన్ మ్యాన్గా సిఐడికి వస్తే లోపలికి వచ్చి దానికి రిప్లై చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళకుండే వర్క్ ప్రెజర్స్ వాళ్ళు కావచ్చు.
అవును. ఈ 1930 కూడా ఎలా పనిచేస్తుంది, దాంట్లో ఎలా మీరు చెప్పినట్టుగా ఏమైనా బాధితులు ఉంటే మేము దాన్ని పరిశీలిస్తాం, తప్పకుండా చేస్తాం.
కొంచెం స్టేషన్స్ కూడా ప్రతి జిల్లాకు ఒకటి ఏర్పాటు చేస్తున్నారు, అది గ్రౌండ్ అవ్వలేదు సార్.
అది కూడా ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉందండి. 26 జిల్లాల్లో 26 సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ అవ్వాలని ప్రపోజల్స్ ఆల్రెడీ గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయి.
అది కొంచెం ఫాస్ట్గా, కొంచెం మీరు ఫాస్ట్గా.
ఇప్పుడు మనకి అది స్పీడప్ చేస్తాం డెఫినెట్గా.
Thank you.
సిఐడి పోలీసులు నమ్మదగిన సమాచారం మేరకు ఒక ఎక్స్ హ్యామ్స్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది. దాంట్లో ఎక్స్ హ్యామ్స్టర్ లైవ్ అని కూడా ఉంటుంది. అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్. అది భారతదేశంలోని నిషేధించబడిన వెబ్సైట్. అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం, ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం, దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం. అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది. గణేష్, జ్యోత్స్న అండ్ లూయిస్ అనే వ్యక్తుల్ని. వీళ్ళు అడల్ట్ కంటెంట్ స్వచ్ఛందంగా వాళ్ళకి సప్లై చేయడం వల్ల, అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ద్వారా వాటి ద్వారా కూడా డబ్బులు సేకరించడం జరిగింది. వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మా సిఐడి బృందాలు గుంతకల్లోని, అదేవిధంగా బెంగళూరులో కూడా ఆకస్మిక దాడులు చేసి అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో మూడవ ముద్దాయి లూయిస్ అనే వ్యక్తి గుంతకల్లోని ఒక కాల్ సెంటర్ నడుపుతూ దాంట్లోని కొంతమంది అమ్మాయిల్ని కూడా అతను ట్రాప్ చేసి వాళ్ళ చేత బలవంతంగా ఈ అడల్ట్ కంటెంట్ వచ్చేలాగా అతను చేయడం జరుగుతుంది. అతను కూడా మనం రిమాండ్ చేయడం జరిగింది. ఈ భవిష్యత్తులోని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సైబర్ స్పేస్లో చాలా నేరాలు జరుగుతున్నాయి. సైబర్ స్పేస్లో జరిగే నేరాలని ప్రజలు